నా బిడ్డ, నిన్నే నేను ఎందుకు ఎంచుకున్నాను? నీ మనసులో ఎన్నోసార్లు వచ్చింది కదా ఈ ప్రశ్న, ఎందుకు నేను మాత్రమే అని. కానీ నిజమేమిటంటే నీలో ఉన్న ఆ అమాయకత్వం, ఆ దీపంలా వెలిగించే విశ్వాసం నన్ను నీ దగ్గరకు తీసుకొచ్చింది. నీవు కష్టాల్లోనూ కన్నీల్లోనూ నన్ను విడిచిపెట్టలేదు. అందుకే నేను నిన్ను నా దారి కోసం ఎన్నుకున్నాను. నీ సమస్యలు ఎంత పెద్దవైనా అవి నా ప్రణాళికలో ఒక భాగమే. ఇప్పుడు నీకు ఆ బరువు తేలిక అవుతుంది. నిన్ను ఇప్పటివరకు అడ్డుకున్న ఆ పనులు ఒక్కొక్కటి సులభమవుతాయి. నీ కష్టాలన్నీ ముగిశాయి. సంతోషం సమయం వచ్చింది. కానీ గుర్తుంచుకో, ఈ సమయం నీ జీవితంలో నిర్ణయ మార్గం తప్పకూడదు. నేను నీ భాగ్యాన్ని కొత్త దిశలో తీసుకెళ్తున్నాను. నీలో నమ్మకాన్ని నిలుపుతాను. నీ కలలు నెరవేరుతాయి. నీ ఆత్మవిశ్వాసం నీకు కొత్త దారులు చూపుతాయి. నీవు ఇప్పుడు ఎదురు చూసిన శుభ సమయం మొదలవుతుంది. నా బిడ్డ, ఇక సందేహించకు. నువ్వు కోరుకున్నది ఇప్పటికే నీదే. కేవలం సమయం బయటపడడానికి ఎదురు చూస్తుంది. నిన్ను పరీక్షించడానికి వచ్చిన కష్టాలు ఇప్పుడు నీ శక్తి అవుతాయి. నీ జీవితం కొత్త దిశగా సాగిపోతుంది. విజయాలతో నిండిపోతుంది. జీవితంలో ఎన్ని దెబ్బలు తిన్నా నువ్వు నా పేరు వదలలేదు. అదే నీ బలం. అందుకే నిన్ను నేను ఎన్నుకున్నాను. ఇక భయపడకు. నీకు రక్షణ కవచం ఏర్పడింది. శత్రువులు ఏం చేసినా నీకు హాని చేయలేరు. నీ కలలు ఇప్పుడు నిజమవుతున్నాయి. నీ మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతున్నాయి. ఇకపై నీ అడుగులు ఆగడం అంటే అది కాని పని. ఒక వ్యక్తి నీ జీవితంలోకి వచ్చి నీకు తోడుగా ఉంటాడు. నీ బాధలు తొలగి శుభకాలం ప్రారంభమవుతుంది. నా బిడ్డ, నేను నీ భాగ్యం మార్చే సమయాన్ని నిర్ణయించాను. నీ జీవితంలో వెలుగు ఉదయించబోతుంది. నీ సంతోషం ఆకాశం నుంచి వర్షంలో.